చాలామంది గవర్నమెంట్కి అమ్ముతున్నారు, అంటే సీసీఐకి అమ్ముతున్నారు. అక్కడ రేట్ ఎక్కువ పోతుంది అంటున్నారు. అక్కడ కాదని ఇక్కడ తీసుకొచ్చినారు కదా, ఎందుకు తీసుకొచ్చినారు ఇక్కడ?
అక్కడ
అదే రేట్ ఇప్పుడు ఎక్కువ తీసుకుంటారంటారు కదా, ఎవరు తీసుకుంటారు రేట్ ఎక్కువ? వీడు బాగోతుందా రేటు? వచ్చింది, బాగా వచ్చింది దిగుబడి? అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది Mohan Agri Mall YouTube channel. నా పేరు రామ్. మా గత వీడియోలో సీసీఐకి పత్తి అమ్మడానికి వచ్చిన రైతులతో మాట్లాడాము. అక్కడ పరిస్థితి ఎలా ఉంది, ధరలు ఎలా నడుస్తున్నాయి, అలాగే గవర్నమెంట్ వాళ్ళు పత్తిని ఏ విధంగా క్వాలిటీ చెక్ చేస్తున్నారు అనే దాని గురించి మనం తెలుసుకుందాము. ఈరోజు మనం ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఉన్నామండి. ఇక్కడ సీసీఐకి కాదని ఇక్కడికి పత్తి అమ్మడానికి వచ్చిన రైతులతో మాట్లాడదాము. అంటే ధరలు ఎలా ఉన్నాయి, అలాగే వాళ్ళు ఎందుకు సీసీఐ కాకుండా ఇక్కడికి వచ్చారనే దాని గురించి కూడా రైతుల మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తే. రంగస్వామి, పులికొండ నుంచి వచ్చినాం.
ఏ ఊరు నుంచి వచ్చినారు? ఎంత తీసుకొచ్చినారన్న పత్తి?
పది చెక్కులు తెచ్చినాం.
పది చెక్కలు తీసుకొచ్చినారు. అంటే ఇప్పుడు మీరు పత్ పత్తిని చాలామంది గవర్నమెంట్కి అమ్ముతున్నారు, అంటే సీసీఐకి అమ్ముతున్నారు. అక్కడ రేట్ ఎక్కువ పోతుంది అంటున్నారు. అక్కడ కాదని ఇక్కడ తీసుకొచ్చినారు కదా, ఎందుకు తీసుకొచ్చినారు ఇక్కడికి?
అక్కడ కాదంటే అక్కడ వేసుకుపోయినాము, ఈ గొగ్గుంది, తేమ శాతం ఎక్కువ ఉంది అని తీసుకోవడం లేదు, ఈయనకి పంపిస్తున్నారు. ఇంకా రెండు మూడు రోజులు ఉండాలి పోయినా, ఇంకా రెండు మూడు రోజులు ఉండలేక వీటికి వస్తే ఈడ ఆరు వేలు ఆరు వేలు ఐదు వందలు ఇది వస్తుంది.
ఆడ ఎక్కువ ఇబ్బందులు పెడుతున్నారు అంటే.
వాళ్ళు ఎక్కువ ఇబ్బందులు బాగున్నా మరి ఎరుకోమైనా ఇది తక్కువ రేటు బాగాలేదు. ఇంకా రెండు మూడు రోజులు వెయిటింగ్ ఉండలేక మార్కెట్లో పోయిన కాడికని ఈడ వస్తాము.
అవును. ఎంత వచ్చిందన్న మొత్తం పెట్టుబడి మీది ఎకరానికి?
మాకు ఎకరాకి యాభై వేలు వస్తుంది పెట్టుబడి.
పెట్టుబడి మొత్తం విత్తనాలు, మందులు అన్ని.
విత్తనాల ఖర్చు, బాడిగలు, మందు చేరు మందులు యాభై వేలు ఖర్చు వస్తుంది. ఏం మిగలడం లేదు రైతుకి.
వచ్చింది, బాగా వచ్చింది దిగుబడి ఈసారి?
దిగుబడి లేదు. ఎకరాకి ఆరు క్వింటాలు ఐదు క్వింటాలు వస్తుంది.
అంటే ఎట్లా ఇస్తున్నారు కూలీకి రేటు?
కూలీ కిలో ప్రకారం కిలో పదహారు పదిహేడు, ఇంకా పట్టిన బట్టి ఇంకా ఇరవై దగ్గర ఇస్తుంది.
కిలోల ప్రకారం ఎట్లా కిలో? ఎట్లా పత్తిని బట్టే. మనం ఎంత ఎంత తొందరగా విడిపించుకుంటే అంత మంచిది.
అంత అట్లా అని ఇప్పిస్తుంది.
అందుకని ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదని విడిపిస్తాము
పర్ ఇస్తున్నాం. ఏం మిగలడం లేదన్న రైతుకి.
కదా.
ఏమంటే ఒక రై వ్యవసాయం చేస్తున్నామంటే చేస్తున్నాము.
ఇది ఇప్పుడు మీరు పత్తి ఒకటి వేసినారా, ఇంకా ఏమైనా పంట వేసినారా?
ఈ పత్తి అయిపోయినాక ఏరు బుడ్లు వేస్తున్నారు, బుడ్డలు వేస్తారు.
బుడ్డలు.
ఫస్ట్ పత్తి పెడతాము, ఈ పదో నెలలో బుడ్డలు పెరికేసి బుడ్డలు.
ఇప్పుడు బుడ్లు. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్కారం విషయం
శని. ఏ ఊరు నుంచి వచ్చినారు మీరు?
మా వందగల నుంచి వచ్చినాం, కోసిగి మండలము వందగల గ్రామం.
పత్తి ఎంత తీసుకొచ్చినారు అన్న ఈరోజు?
మేము తెచ్చిన వచ్చినాయి ఇప్పుడు ఒక మూడు చెక్కలు తెచ్చినాం సార్. మధ్యలో రకం ఒక రెండు మూడు చెక్కలు తెస్తే ఏడు వేలు రెండు వందలు పోయింది. ఇప్పుడు ఏం రేటు పోతుందో గవర్నమెంట్ మనకేం తెలియదు.
ఇంకా ఇప్పుడు చెప్పలేరు.
ఇప్పుడు వచ్చి మనం ఏం లేని వచ్చింది కూడా మనకి ఇంకా తెలియదు. ఇప్పుడు గవర్నమెంట్ ఏం రాసి పంపుతుందో ఆరు వేల తొమ్మిది వందలు మరి నా ఆరు వేల ఐదు వందలు పోతుందో తెలియదు.
తెలియదు.
ఎందుకంటే లాస్ట్ పెట్టి గుడ్డి పత్తి కదా.
అదే రేట్ ఇప్పుడు ఎక్కువ తీసుకుంటారంటారు కదా, ఏ ఊరు తీసుకుంటారు రేట్ ఎక్కువ?
అక్కడి నుంచి వచ్చారు, తమిళనాడు నుంచి వచ్చారు సార్.
అంటే ఎట్లా మీ ఊరికే వస్తారా?
మా ఊరికి మా సొంతం మా ఇంటి ముందర వేయాలంటే మా ఇంటి ముందరే వేయాలంటే ఏడు వేల మూడు వందలు అని వారే వచ్చి దాన్ని చూసుకుని కేసి పెట్టినారు.
ఇది ఇంకో ఇంకోటి ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ఎనిమిది వే
గవర్నమెంట్ వాళ్ళు ఎనిమిది వేలు ఇయ్యలేదు సార్. ఈ ఊకే మీరు దండంగా చెప్పారు. వాళ్ళు ఎనిమిది వేలు ఇచ్చింది మాకు ఒక పేపర్లను ఒక లిస్ట్ కూడా రాలేదు.
కదా.
పొద్దుక ఏడు వేల రెండు వందలు ఏడు వేల వందక వచ్చేది.
అంటే కాదు, అది సీసీఐ వాళ్ళు సపరేట్ మిల్.
సీసీఐలు కొన్నారు కదా, వారు ఎప్పుడు చెప్తారంటే లాస్ట్ చెప్తారంటే రేటు. అది ఏమో ఒక పది క్వింటాలు పదహైదు క్వింటాల వరకు అంటే ఒక్కొక్క రైతులు పది క్వింటాలు అని అంటే తెచ్చుకునేదా.
అవును అవును.
కడమ పత్తి మరి ఏ రకాలు అమ్మాలంటే ఏ రకాలు అమ్మాలంటే మంచిది చెడ్డది ఉంటుందా? ఫస్ట్గా మంచిది వస్తుంది సీసీఐ కొంత, తర్వాత తర్వాత ఇటుకే తేవాల్సి ఉంది కదా.
తర్వాత ఇబ్బంది, మరి రావాల్సిందే.
ఈడొచ్చి మరి ఈ టెండర్లైనా పాడాల్సి ఉంది కదా. నాదికి వచ్చి రెండు ఎకరాలు వచ్చి ఇరవై రెండు క్వింటాలు వచ్చింది.
ఇరవై రెండు క్వింటాలు.
ఇరవై రెండు క్వింటాలు వచ్చింది. కానీ నా పెట్టుబడికి కూడా కాలేదు. అది
ఎంత పడే పెట్టుబడి ఎంత వచ్చింది మీకు?
నాకు లక్ష రూపాయలు వచ్చింది సార్.
లక్ష రూపాయలు రెండు రెండు ఎకరాలకి.
లక్ష రూపాయలు రెండు ఎకరాలకే అన్నీ తీసుకొని వచ్చిన నమ్మి సహా అన్నీ వచ్చి సహా.
మొత్తం అన్నీ ఇత్తులు. మరి ఇంకేం చేస్తావు మరి? ఇడిపియాలా లేదంటే వానలు వస్త
ఎడిపికుంటే వాన కాదేం కదా సార్, ఏమి రెండు నెలలు కొట్టింది వాన. రెండు నెలలు ఇష్టం బయటికి చేయలేదు వాన.
అవును.
అంత లెక్క కొట్టితే మనం ఏం చేసేది ఉంటుంది? మేము కూడా వదిలేసుకున్న ఏం చేసాం ఈ పత్తిని కూడా. ఎందుకు వదిలేయాలంటే పెట్టుబడి ఎక్కువ వస్తుందా, పెత్తం దిగుబడి పండియచ్చు, ఈ రేటు దాదు. ఇప్పుడు కూలీలో ఈ సంవత్సరం మూడు వందలు అంటే రేపు సంవత్సరం నాలుగు వందలు అంటాడా?
ఒక ఐదు వందలు మగవాళ్ళకి ఆరు వందలు ఉన్ని కొట్టాకి.
ఈరిదేమో పెరుగుతుందా? ఏం పెరగలేదు కదా. మరి వారు మగ మనిషి ఒక మగ మంచి పిల్లలంటే ఆరు వందలు కూలి అలా. ఒక గళం రావాలంటే పదహైదు వందలు వ్యవసాయం చేసాక.
అవునులే.
తాడు పిల్లలంటే వెయ్యి రూపాయలే, ఒక గంటకి వెయ్యి రూపాయలే.
అవే ఉన్నాయి మొత్తం పెట్టుబడిదే ఎక్కువ.
అవే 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 మొత్తం మనకి అవే చూడ.
ఈడు మార్కెట్కి వచ్చేపాటికి రేటు ఇట్లా తక్కువ.
మార్కెట్కి వచ్చే పరకాలు ఏం లేదు, ఒక తలకాయ పంపుకుని వెళ్ళిపోవాలి. అప్పుడు ఏం చేయాలి సమాధానం చెప్తా?
మొత్తం వ్యవసాయం మీదే ఉంటారా?
ఏం ఉండేది వ్యవసాయమే సార్, ఇతర పని మేము లేదు.